నేను వాణిజ్య విభాగం అధ్యక్షులు, అనంతపురం మంజునాథ్ సత్రశాల. ఈరోజు Y S R C P ఆధ్వర్యంలో ఉగ్రవాద చర్యలు తీవ్రంగా ఖండిస్తూ మన జెడ్పీ ఆఫీస్ నుంచి సప్తగిరి సర్వేలకు క్యాండిల్ ర్యాలీగా బయలుదేరి కబడ్దార్ ఉగ్రవాదం ఈరోజు చేసిన దాడి చాలా ఘోరమైన చర్య. టూరిస్టుల మీద విరుచ విరుచుకుపడి వాళ్ళు కాల్చడం ఎంతవరకు సమంజసం? రాష్ట్ర ప్రభుత్వాన్ని వాళ్ళకి ఆర్థికంగా ఆదుకోవాలని, అలాగే ఆ తీవ్రవాదుల్ని ఈ శిక్షించాలని, ఎన్ని చట్టాలు ఉంటే అన్ని చట్టాలు పెట్టి వాళ్ళని ఉరి తీయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. వైఎస్ఆర్ పార్టీ తరఫున గొప్ప ఈరోజు భారీ ర్యాలీ జరిగింది. ఈరోజు అనంతపురంలో ప్రతి ఒక్కరూ దేశం దేశం తల వంచుకునే విధంగా ఈరోజు వాళ్ళు చేసిన తీవ్రమైన చర్యను ప్రపంచ దేశాలు ఖండిస్తున్నాయి. అలాగే Y S R C P party ఆధ్వర్యంలో చాలా ఈరోజు అందరూ ప్రతి ప్రతి పౌరుడు దీన్ని వ్యతిరేకిస్తున్నాడు. కుల మతాలకు అతీతంగా ఈరోజు అందరూ ర్యాలీలు చేస్తున్నారు. ఈరోజు దాడిని తీవ్రంగా ప్రతి ఒక్కరూ ప్రపంచ దేశాలు ఖండిస్తున్నారు.